అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో శ్రీ వాసవి యువజన సంఘం అధ్యక్షుడు జూటూరు ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా ఆర్యవైశ్య యువజన సమాఖ్య సంఘాల జిల్లా స్థాయిలో ఎన్నికైన వారు secretary Bingumalla Harikrishna, joint secretary Vallamkondu Sai Sudarshan Rao, EC committee members Bachu Sugunakar, Gangisetty Vasudevaiah, Meda Narendra Kumar కలిసి బేతంచెర్ల పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో బుధవారం నూతన శ్రీ ఆర్యవైశ్య యువజన సంఘాల సమాఖ్య జిల్లా అధ్యక్షుడు బొగ్గరపు ధనుంజయ అధ్యక్షతన ఎన్నికైన వారందరూ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాగలమర్రి మండల శ్రీ వాసవి యువజన సంఘం అధ్యక్షుడు జూటూరు ఉదయ్ కుమార్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. మీ.
పేరు అనుకోండి. అను నేను నంద్యాల జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం ప్రథమ కార్యవర్గంలో మీ పదవి అనుకోండి. పదవిలో నియమింపబడి సంఘం ఆశయ సాధనకు ఆర్యవైశ్య జాతి కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా పదవి కాలం నందు అకుంఠిత దీక్షా దక్షతలతో పనిచేయగలవాడనని నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణలో సంఘం నియమ నిబంధనలకు మేరకు సంఘం అభివృద్ధికి అన్ని విధములుగా కృషి చేయగలనని కులదేవత శ్రీ వాసవి మాత సాక్షిగా మీ అందరి సమక్షంలో మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై వాసవి, జై జై వాసవి, ఆల్ the best.
Aryavysya యువజన సంఘము ప్రథమ కార్యవర్గములో ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మీ పదవి చెప్పుకోండి. పదవిలో నియమింపబడి సంఘం ఆశయ సాధనకు ఆర్యవైశ్య జాతి కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా పదవీ కాలం నందు అకుంఠిత దీక్ష దక్షతలతో పనిచేయగలవాడనని నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణలో సంఘం నియమ నిబంధనలను మేరక సంఘం అభివృద్ధికి అన్ని విధములుగా కృషి చేయగలనని కులదేవత శ్రీ వాసవి మాత సాక్షిగా మీ అందరి సమక్షంలో మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. జై వాసవి, జై వాసవి.
పచ్చు లక్ష్మీనారాయణ కోశాధికారి గారు, వీళ్ళ ముగ్గురిని మా టీంలో ఎన్నుకోవడం జరిగింది. వీరి చేత ప్రమాణ స్వీకారం చేపిస్తున్నాము.
మొదటగా మీ పేరు అనుకోండి.
కలికి సతీష్ కుమార్ అను నేను.
మీ కుడి చేయి ముందు. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం నూతన కార్యవర్గం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరముల పదవీ కాలమునకు మీ నంద్యాల జిల్లాలో
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం నూతన కార్యవర్గం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరముల పదవీ కాలమునకు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైన సందర్భంగా
ఎన్నికైన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం నియమావళిని పాటిస్తూ ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం అభివృద్ధికి పాటుపడతానని ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన యువజన సంఘాల సమైక్య నిర్వహించు అన్ని కార్యక్రమంలో చురుకుగా పాల్గొని సంస్థ అభివృద్ధికి నా శక్తిని నా ఆర్థిక సహాయకాలను అందిస్తానని శ్రీ వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎన్నికైన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం నియమావళిని పాటిస్తూ ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం అభివృద్ధికి పాటుపడతానని ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘాల సమైక్య నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొని సంస్థ అభివృద్ధికి నా శక్తిని నా ఆర్థిక సహాయాన్ని అందిస్తానని శ్రీ వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను జై వాసవి జై.
వాసవి మాతాకి వాసవి మాతాకి వాసవి మాతాకి.
జై. జై.
పల్లె స్టేజ్ దగ్గరికి రావాల్సిన కూర్చున్నాం.
ఇప్పుడు ఉపాధ్యక్షులుగా పిలిచిన వాళ్ళు పేర్లు.